ఇంకా ఎగ్స్ డైలీ ఉంటుంది సార్, ఒక సాటర్డే ఉండదు.
ఇదమ్మా
ఎగ్స్ డైలీ ఉంటుంది sir, Monday to Friday. Only Saturday ఉండదు.
ఇక్కడ వీక్ డేస్ అంతా ఇస్తున్నారా?
ఏంటి సార్?
ఆరు రోజులు ఇస్తున్నారా?
హ్మ్.
Egg is compulsory. వెజిటే vegetarian ఎంత ఇస్తున్నారా? ఒకటి ఇస్తున్నారా, రెండు ఇస్తున్నారా?
ఏంటి సార్?
వెజిటబుల్స్
వెజిటబుల్స్
కరెక్ట్గా ఇస్తున్నారా? ఎన్ని ఇస్తున్నారు?
ఇస్తున్నారు సార్. వెజిటబుల్స్ అంటే హ్మ్, కూరగాయల పలావు వెన్స్డే ఉంటుంది సార్.
ఉమ్.
మిగతా ఇవంతా రైస్ సార్. ఒక ఫ్రైడే ఇంకా పులిహోర పెడతారు సార్.
ఉమ్.
సాటర్డే ఉంటుంది సార్.
ప్రిన్సిపల్ అమ్ముతారు
పాయసం సార్.
ఉమ్. దాల్ కూడా ఇస్తున్నారా?
ఏంటి సార్?
ఇది మరి దాల్ ఇస్తున్నారా? పప్పు అవన్నీ
ఇస్తున్నారు సార్. వన్ వీక్ సరి ఐఎఫ్ఏ టాబ్లెట్స్ ఇస్తున్నారు సార్.
ఏమా అవి కూడా ఇస్తున్నారు.
ఐఎఫ్ఏ టాబ్లెట్స్
మీకు మెడికల్ చెకప్ ఎన్ని ఎన్ని రోజులు ఒకసారి చేస్తున్నారు?
చేస్తున్నారు సార్.
ఎన్ని రోజులకు ఒకసారి
మంత్కి ఒకసారి.
డాక్టర్ వస్తున్నాడు?
వస్తున్నారు సార్, బ్లడ్ టెస్ట్ చేస్తున్నారు.
తీసుకోమా, మంచి భోజనం చేస్తామంటారు. ఇవన్నీ ఎక్కడ ప్రొక్యూర్ చేస్తున్నారు చిక్కీస్ అన్నీ?
చిక్కీస్ అంతా సెంట్రలైజ్ ప్రొక్యూర్మెంట్ సార్.
అది ఎక్కడి నుంచి?
టెండరింగ్ ఎంత ఉంది సార్, క్వాలిటీ అది గట్టిగా ఉంది.
ఉమ్?
టెండర్ టెండర్ చేసి క్వాలిటీ అంతా మేము చెక్ చేసుకుంటాం ప్రాపర్ టెండర్ ప్రకారం
ఈ చిక్కీలో
సార్.
ఎంత కాస్ట్ ఎక్కువ అవుతుంది కోక్ అయితే? Cocoa
Chocolate best sir. I'll come back sir, నేను కొంత హోంవర్క్ చేస్తాను.
అది చేస్తే
అంటే ప్రొక్యూర్మెంట్ ఈజీ, అంటే రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసి డైరెక్ట్ అమ్మేస్తాం.
ఇప్పుడు చాలామంది కొనేస్తున్నారు.
Correct sir.
దానివల్ల జాగరీ కంటే అది హెల్త్ ఇంప్రూవ్ అయితే that will add value, cost ఒకటి అయిపోయింది. తిన్నా, టేస్ట్ చేసాం, టేస్ట్ బాగుంది. చిక్కీ టేస్ట్ అయితే చాలా బాగుంది.
సార్. రేపు కొక్కో చూపించు
ఉమ్, హలో
సార్. మీకు మీరు బయలుదేరు మీరు బయలుదేరుతాను సార్ ఏమన్నా
ఉమ్. ఓకే అమ్మా, మీరు భోజనం చేసి లేజర్గా.
Okay thank you sir.
Good, I wish all the best. మీ అమ్మాయినమ్మా?
అవును సార్.
ఉమ్. నువ్వేం చేస్తావమ్మా?
ఆచార్య.
House wife sir.
House wife sir.
House వైఫా? ఉమ్.
ఇద్దరు పాపలు, ఒక బాబు సార్.
ఉమ్.
చదువుకుంటానంటుంది. మీ మీ దయ వల్ల హెల్ప్ చేస్తే పిల్ల చదువుకుంటుంది సార్.
బాగా చదువుకోమ్మా, చేస్తాం, అన్నీ చేస్తాం. ఎట్లా గైడ్ చేయాలో చేద్దాం, బాగా చదువుకోమ్మా. వస్తాయి అన్ని.